హిల్ కాలనీకి చెందిన పగిడిమర్రి వెంకటేశ్వర్ల కుటుంబం అనారోగ్యంతో బాధపడుతున్న సందర్భంగా ధర్మరక్ష ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆ సంస్థ అధ్యక్షులు నవీన్ కుమార్ ఆ కుటుంబానికి ఐదు వేల నగదును అందించి ఆ కుటుంబానికి భరోసా కల్పించారు. ఈ సందర్భంగా నవీన్ కుమార్ మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడుతున్న పగిడిమర్రి వెంకటేశ్వర్లు కుమారి భార్యాభర్తలకు పూర్తిగా అనారోగ్యానికి గురి కావడంతో వారి యొక్క మందులకి వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అందుకుగాను దాతలు ముందుకు వచ్చి ఆర్థిక సహాయం అందించగలరని కోరుచున్నాం అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ గౌరవ సలహాదారులు కొమ్ము రామ్దాస్, కార్యదర్శులు చింతకాయల అంజీ మోహన్, సహాయ కార్యదర్శులు నేనావత్ శంకర్ నాయక్, గూండాల లక్ష్మయ్య, ఫౌండేషన్ సభ్యులు రామకృష్ణ, వెంగయ్య తదితరులు పాల్గొన్నారు.
కాను.
నిడుమనూరు నిడుమనూరులో కూడా ఒక ఆర్థిక సహాయం చేయదలుచుకున్నాము. అట్లాగే నాగార్జునపేటలో, త్రిపురారంలో కూడా చేయదలుచుకున్నాము. ఈ రోజే ఆ కార్యక్రమాలు మేము మొదలు పెడుతున్నాము. ఫస్ట్ ఇక్కడ పగిడిమర్రి వెంకటేశ్వర వారి ఇంటికి రావడం జరిగింది. మా వంతుగా ఇంకా మేము దా ఎక్కువగా ఇవ్వకపోయినా మా వంతుగా ఇస్తున్నాము. అట్లాగే దాతలు కూడా సహకరించి ఈ పగిడిమర్రి వెంకటేశ్వర కుటుంబానికి ఆర్థిక సహాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా మీ ఛానల్ ద్వారా అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఓకే.